Power star Pawan Kalyan fans ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన క్షణాలు రానే వచ్చాయి. అందరిలోనూ విపరీతమైన ఆసక్తి పెంచిన అజ్ఞాతవాసి మూవీ జనవరి 10న ప్రేక్షకుల ముందుకొచ్చింది. ప్రస్తుతం పవన్ ఫ్యాన్స్ పరిస్థితి ఎలా ఉందంటే ఏ థియేటర్ వద్ద చూసినా భారీ హంగామా చేస్తున్నారు. అర్ధరాత్రి నుంచి థియేటర్స్ వద్ద హడావడి మొదలైంది. సహజంగానే ఫ్యాన్స్కి పవన్ అంటే ఓ అద్భుతం. అలాంటి వ్యక్తి తెరపై చేసిన మహా అద్భుతాన్ని చూసేందుకు పోటెత్తిపోతున్నారంటే అతిశయోక్తి కాదు. అమెరికాలో అయితే ఓ సునామీ వచ్చినంత ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఒక రోజు ముందు నుంచే అక్కడ సందడి మొదలైంది. అజ్ఞాతవాసి తన రికార్డుల వేటను అమెరికా నుంచే మొదలు పెట్టడం విశేషం. ప్రీమియర్ షోలకే అదిరిపోయే కలెక్షన్లు రావటం చూస్తుంటే రాబోయే రోజుల్లో ఇంకెన్ని రికార్డులు బద్దలవుతాయో అని సినీ క్రిటిక్స్ కొత్త లెక్కలేస్తున్నారు. కేవలం ప్రీమియర్ షోలకే 1 మిలియన్ గ్రాస్ అందుకుంది. ప్రీమియర్ షోలకు దిమ్మ తిరిగే స్థాయిలో కలెక్షన్స్ వస్తాయని అస్సలు ఊహించని అజ్ఞాతవాసి నిర్మాత రాధాకృష్ణ షాక్ తిన్నాడట. ప్రీమియర్లే ఇలా ఉంటే రిలీజ్ అయిన తర్వాత ఇంకే స్థాయిలో ఉంటుందోనని చిత్ర యూనిట్ సంబరపడిపోతుంది. ట్రేడ్ అనలిస్టుల అంచనాల ప్రకారం ప్రీమియర్ కలెక్షన్స్ గ్రాస్ మరింతగా పెరిగే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మరోవైపు సోషల్ మీడియాలో అజ్ఞాతవాసి ఫీవర్ హై రేంజ్కి చేరింది. పవన్ సినిమా కాబట్టి రివ్యూలతో మోత మోగిస్తున్నారు. సినిమా చూసిన ప్రతి ఒక్కరూ సెకండ్ హాఫ్ హైలైట్గా నిలిచిందంటున్నారు. సెంటిమెంట్, ఆఫీస్ బ్యాక్డ్రాప్లో వచ్చే ఎంటర్టైన్మెంట్ సీన్లు బాగా ఆకట్టుకున్నాయని చెప్తున్నారు. పూర్తి స్థాయి రివ్యూలు వస్తే బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కావటం ఖాయమన్నది సగటు అభిమాన అభిప్రాయం. బుధ గురువారాల్లో 90% థియేటర్లలో అజ్ఞాతవాసి కంపల్సరీగా ప్రదర్శిస్తారు కాబట్టి ఓపెనింగ్ సునామీ సృష్టించడం తథ్యమని టాలీవుడ్లో టాక్ వినిపిస్తుంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.